నెల్లూరు జిల్లా రాపూరు మండలం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పుష్పయాగానికి సర్వం సిద్ధం చేశారు. మేఘపౌర్ణమి సందర్భంగా ప్రతి ఏటా స్వామి అమ్మవార్లకు నిర్వహించే పుష్పయాగానికి రకరకాల పుష్పాలు సిద్ధంగా ఉన్నాయి. ఆదివారం నాలుగు గంటల నుంచి శ్రీవారికి పుష్పయాగం ప్రారంభమవుతుందని అర్చకులు తెలిపారు. దేవస్థానంలో ఏర్పాటు చేసిన రకరకాల పుష్పాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
పుష్పయాగ మహోత్సవాంగ పూర్వాంగబోధేన అశ్విన్నః అంగరారోపణ.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు shopping mall, V R C centre, Nellore.